అంటున్నా.
కూడా ఏదన్నా ఉంటుంది, అంటే అది కూడా తీసి కళ్ళు వేస్తావు.
ఆ?
మేము ఎందుకు వేస్తామన్నా?
ఏంది?
నువ్వు ప్రతి దానికి నువ్వు
ఆ?
నన్ను ఎందుకు కొడుతున్నావు అన్నా?
ఏమన్నా అంటే ఏమన్నా అంటే కొట్టడము ఇది ఒక్కటైతే వచ్చు.
ఓ నువ్వు మనము తీసుకున్న మనీ తీసుకున్నది చేయాలి, అర్థమైంది? తీసుకున్నది చేయాలి, అర్థమైందా?
తీసుకున్నట్టు చేయాలంటే తీసుకున్న తీసుకున్నట్టే చేయాలి.
మీ డేర్ సిరీస్ రెవెంజ్, డేర్ సిరీస్ రెవెంజ్కి దీనికి అస్సలు గలీజ్ ఉంటుంది తెలుసా మచ్చా?
నువ్వు వినయ్ కుయ్యాలు ఉన్నాయి తీసి డేర్ సిరీస్లో వేయొద్దు అన్న.
ఇక్కడ పెట్టు పెట్టు.
అన్న నువ్వు దే దేంట్లో దాంట్లో పెట్టన్నా, నువ్వు దేంట్లో దాంట్లో పెట్టు.
సో గైజ్, వినయ్ కుయ్ అన్నప్పుడు ఒక టీం లెక్క మేము వర్క్ చేస్తున్నాము. ఇప్పుడు ఒక క్లయింట్ మనీ ఇచ్చినప్పుడు అది మేము అందరం పంచుకొని మేము అది అది సర్చ్ ఆపరేషన్ అనేది చేస్తున్నాం. మాకు ఒక సర్చ్ ఆపరేషన్ ఉంది, ఇవాళ నైట్ వెళ్ళాలి మేము. ఆ? ఈడు శివ గోపాల్ గారు మేము రాము సర్చ్ ఆపరేషన్ చేయమని చెప్పేసి అంటే ఇక నేను ఎవరికి ఏం చెప్పాలి చెప్పండి ఇక?
నువ్వు ఏం చేసినావు అన్న? వాడు సర్చ్ ఆపరేషన్ చేస్తే మరి ఏం చేసినావు?
ఆ? ఏం చేసినా నేను? అవునా, revenge series రా, revenge revenge దగ్గర తీసుకోండి.
Revenge revenge dare series dare series Vinay Kuyya search operation కష్టపడి పోయి చేసింది అక్కడ పెట్టుడేందన్నా నువ్వు?
అవునరా,
ఎందుకు వాడు వాడు మాట్లాడలేడన్నా చెప్పు?
రివెంజ్ చేసిన మచ్చా, రివెంజ్ చేసిన.
రివెంజ్ దేనికి చేస్తావన్నా? వాడు బలిపత్తలు బట్టలు లేకుండా ఇన్స్టాగ్రామ్లో పెట్టుడు అది అది చేసినావా?
నీకు ఫస్ట్ చెప్పిన ఛాలెంజ్ జస్ట్
ఏం ఛాలెంజ్? నువ్వు వినయ్ కుయ్యా తీసి దాంట్లో పెట్టుడు ఏందన్నా? నాకు అర్థం కాదు అన్న.
గోపాల్ ఇను చా డేర్ సిరీస్ అప్పుడు క్లియర్గా చెప్పినా నీకు, డేర్ సిరీస్ అప్పుడు క్లియర్గా చెప్పినా, డేర్ సిరీస్లో ఏమేమి జరుగుతున్నాయో, డేర్ సిరీస్లో ఏం జరిగినా సరే మనం వినయ్ కుయ్య మాత్రం మానొద్దని చెప్పి చెప్పినా చెప్పలేదా నీకు?
మస్తు అయిపోయిందన్న, అవసరం లేదు, చేసుకో నువ్వు. దేనికి క్లియర్? దేనికి క్లియరు? దేనికి క్లియరు?
చెప్పినా చెప్పలేనా?
డేర్ సిరీస్లో అనలే, డేర్ సిరీస్లో అయింది కదా. వినయ్ కుయ్యాల సర్చ్ ఆపరేషన్ చేసింది, వాడి బట్టలు లేకుండా వాడు కష్టపడి ఏదో వాళ్ళను స్కామ్ పట్టుకుందామని చెప్పేసి వాడు హెల్ప్ చేయడానికి వస్తే నువ్వు అదే అడ్వాంటేజ్గా తీసుకొని వాడి వీడియోస్ నీ దగ్గర ఉన్నాయని చెప్పేసి అవే తీసి నువ్వు ఇన్స్టా టెలిగ్రామ్లో పెడతావా?
ఆ. అవునా, డేర్ సిరీస్ అబ్బే, ఆ డేర్ సిరీస్ డేర్ సిరీస్ దగ్గర చెయ్. నేను ఏమంటా వినయ్ కుయ్య గురించి మాట్లాడతాను.
నువ్వు బట్టలు ఇప్పు మళ్ళీ. ఇప్పుడు డేర్ సిరీస్లో బట్టలు ఇప్పు నువ్వు.
ఏ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు ఇప్పుడు?
ఇప్పన్నా మరి బట్టలు ఇప్పు, ఇప్పుడు బట్టలు ఇప్పు, ఇప్పుడు ఇప్పు బట్టలు ఇప్పు.
అరే క్లయింట్ క్లయింట్ దగ్గర మనీ, అరే వింటావా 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 నువ్వు నా మాట వింటావా ఫస్ట్?
మరి డేర్ సిరీస్లో ఎట్లా పెట్టినావు అన్న?
ఇప్పుడు నువ్వు అరే ఇంటాడే, ఇప్పుడు వీడు
అరే మాట్లాడవేంద్రా?
ఏం మాట్లాడాలన్నా?
ఇప్పుడు మనీ తీసుకున్నాం మనము, మనీ
ఆయన ఊతా ఉండు ఊకే. అంటే మీ మీదకి
తీసుకున్నాం అన్న.
మనీ తీసుకున్నాము.
వస్తుండే.
అరే చెంచాగా నువ్వు అటు పో, నీకు పెడతా గడ్డపార పెడతా, నువ్వు అటు పో.
అరే ఆగు, మనీ తీసుకున్నప్పుడు మనీ తీసుకున్నప్పుడు చేయాలా లేదా?
అరే నీ వీడియో, అరే వాడు టీమ్మేట్ రా, వాడు వాడి బట్టలు రేపటి నాడు నీది కూడా వస్తుంది రా సుల్లిగా.
వాళ్ళు వాళ్ళు మొత్తం
నీకు గింత వస్తేనే మా అయ్యా చూస్తాడు, మా అమ్మ చూస్తుంది అని చెప్పేసి అంటావు.
రెవెంజ్ సిరీస్కి ఇంతగానం చేస్తున్నాడు, రెవెంజ్ సిరీస్కి అది వినయ్ కుయ్యకి ఎఫెక్ట్ ఇస్తుంది,
నువ్వు రివర్స్ సిరీస్ చేసినప్పుడు రివర్స్ సిరీస్ తీసుకో.
అరే
అదే అది కాదు.
వినయ్ కుయ్యకి ఎఫెక్ట్ చేస్తున్నాడు.
అన్నా ఒకటి ఉంటుంది రివెంజ్
ఇప్పుడు వినయ్
ఆ,
సిరీస్ కి కూడా
వచ్చింది మరి మంది
ఆ, ఆ.
ఏం చేయాలి ఏం చేయొద్దు ఒక పద్ధతి పాడు ఉంట.
ఆవిడ అప్పుడు మాట్లాడలే.
ఏ నువ్వు మాట్లాడకపోయా సుల్లిగా, ఒక
అది వినాయకులు కాదు కదా.
వినయ్ కుయ్య ఎందుకు వచ్చింది, వినయ్ కుయ్యకు ఎందుకు వస్తుంది అని చెప్పేసి అంటా నేను.
పద్ధతి పాడు ఉంటుందన్నా. వినయ్ కుయ్యాకి ఎందుకు చేయమంటున్నామంటే అరే నీ నీ అదే నీ
ఆ, ఆ, ఆ.
నువ్వు రివెంజ్
వీడియో న్యూడ్ వీడియో, అరే ఆగరా, నీది న్యూ న్యూడ్ వీడియో మీ ఊరోళ్ళు చూసి, మీ ఇంట్లో చూసి, మీ రిలేటివ్స్ చూసి, మీ అమ్మ మీ నాన్న చూసి ఏంద్రా నువ్వు దా అదిరా.
ఇప్పుడు మొత్తం న్యూ వచ్చిందా? మొత్తం న్యూ వచ్చింది అంతా ఎడిటింగ్ చేసినావు.
అరే ఎడిటింగ్ చేసి నువ్వే మళ్ళా దెంగు.
అదే చెప్తున్నా కదా
అరే చెప్తున్నా నీ వీడియో వస్తే తెలుస్తుందిరా.
ఏ అరే ఆగు, ఇప్పుడు ఎక్కడ దేనికి ఎక్కడ
ఏ ఊకన్నా,
అన్న.
పోతున్నాను, ఎక్కడ పోతుంది,
చేసినావు నా మీద చేసిన వీడియోలు అన్ని.
నీ వీడియో వస్తే తెలుస్తుంది నీకు.
ఎక్కడ పోతుంది?
అన్న తప్పన్నా, చాలా తప్పు.
మనం మనీ తీసుకున్నాం రా, దానికి జస్టిఫికేషన్ చేయాలి.
అడిగినావా మమ్మల్ని? అడిగి తీసుకున్నావా మరి?
అరే తెలియరా సర్చ్ ఆపరేషన్ ఎవరు చేస్తారా?
సర్చ్ ఆపరేషన్ అంటే మేము మొన్ననే చెప్పినాం, నువ్వు ఇట్లా చేస్తే ఇంకోసారి రామన్నా అని చెప్పేసి.
ఆ. అరే నీకు ఎప్పుడు రా, రెండు వీక్స్ అయిందిరా పైసలు తీసుకుని మనమి, టూ వీక్స్ అవుతుంది పైసలు
అన్న నువ్వు ఏమన్నా చేసుకో పోనా, ఒక్కనే చేసుకో,
అన్న నువ్వు
తీసుకొని.
ఒక్కనే చేసుకో
తీసిందే తీయక ఇంకా నువ్వు నాలుగైదు రోజులు సతాచి తీయను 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 అని చెప్పేసి అన్నావు అన్న.
రే ఇప్పుడు వస్తావా రావా, ఇప్పుడు వస్తావా రావా వినయ్
అన్న నేను ఎంత సఫర్ అయినా నీకు తెలుసా అన్న? నేను ఎంత సఫర్
అన్న,
కుయ్యకి?
అయినా నీకు తెలుసా అన్న.
చేసుకోపో అన్న, నేను కూడా రాను, పో చేసుకోపో.
ఇప్పుడు ఇంట్లో కూడా ఏమైనా సీన్లు ఉంటే తీసేస్తాడు, వీడియో తీస్తాడు.
అరే నీది ఉంటేనా?
నిజంగా చెప్తున్నా, గలీజ్ నా కొడుకు వీడు నిజంగా.
అరే అరే నువ్వు అరే నువ్వు మాట్లాడుతున్నావు కానీ నీదైతే నీదైతే చెప్పు.
ఆ పైసలు తీసుకొని ఇప్పుడు సర్చ్ ఆపరేషన్ చేయను అని చెప్పేసి అంటుండు.
నాదైతే నువ్వు తీయలేవా పైసలు మొత్తం?
రివెంజ్ రివెంజ్ దగ్గర తీసుకుంటలే, రివెంజ్ రివెంజ్.
దేనికి రివెంజ్కి ఒక పద్ధతి. వాడు బట్టలు లేకుండా న్యూడ్ వీడియో అదేదో సెక్స్ వీడియోస్ పెట్టినాడు పెట్టుడేందన్న నాకు అర్థం కాదు.
ఎవ్వరు పెట్టిండ్రా? ఏమైనా పెట్టినానా నేను?
నువ్వు నువ్వు పెట్టినావు.
అరే మచ్చా ఇవన్నీ కాదురా. ఇప్పుడు సర్చ్ ఆపరేషన్ నైట్ వెళ్ళాలి మనము, మహారాష్ట్ర వెళ్ళాలి, మహారాష్ట్ర వెళ్ళాలి.
నేను రాను, నేను రాను. అక్కడే మనం చేసిన అది కూడా అడ్వాంటేజ్ తీసుకొని నీ ఫోన్లో ఉంటాయి, నీ దగ్గర అన్ని ఫైల్స్ ఉంటాయని చెప్పేసి పెట్టేస్తావు. ఏంది పరిస్థితి?
అరే నేను ఫుల్ లెంత్ వీడియో పెట్టినాను ఇది చిన్న చిన్న క్లిప్.
నిన్ను అన్నావు కదా నా పెడతా అన్నావు కదా అన్న, ఏదైనా సరే
అన్న ఫోటో పెట్టుడు కూడా తప్పు, ఫోటో పెట్టుడు కూడా తప్పు, ఫోటో పెట్టుడు కూడా తప్పే నీది.
ఓకే రాగారు రా, అందుకే నేను లైవ్లో వెళ్ళిపోయినా మచ్చా, లైవ్లో వెళ్ళినా నేను లైవ్లో వెళ్ళినాను.
ఒక పోస్టర్ పెట్టి అల్ల నేను అల్ల నేను అండర్వేర్ మీద ఉన్నా కానీ సరే దాన్ని వేసుకొచ్చి
ఏమన్నా చేసుకో అన్నా, నువ్వు
రాను గారా ఒక చూడండి, వినయ్ కుయ్యాకి ఇట్లా ఇట్లా ద్రోహం చేస్తుండు.
బట్టలు లేకుండా పెట్టిండు అన్న.
వీళ్ళు క్లియర్గా చెప్పి నాకు ఏమని చెప్పిందంటే, నేను క్లియర్గా డేర్ సిరీస్ చేసేటప్పుడు చెప్పిన, ఒక్కరి పైన ఒకరు రివెంజ్.
నువ్వు ద్రోహం చేసావు, నువ్వు ద్రోహం, నువ్వు వాడు చేసిన హెల్ప్కి వాడు వినయ్ కుయ్యాలో సర్చ్ ఆపరేషన్ చేస్తే అది అడ్వాంటేజ్గా తీసుకొని వాడు న్యూడ్ వీడియోస్ నోట్ వీడియోస్ పెట్టినావు, నువ్వు ద్రోహం చేసినావు టెలిగ్రామ్లో.
ఆగు, నేను మాట్లాడి నేను మాట్లాడి.
అర్థమైందా?
అరే పెట్టాలి డేర్ సిరీస్ డే revenge revenge లెక్క, రివెంజ్ లెక్క తీసుకో.
ఇప్పుడు నువ్వు లైవ్ పెట్టినావు కదా, నువ్వు లైవ్ పెట్టినావు కదా, నువ్వు లైవ్ పెట్టినావు కదా గాయ్. ఇప్పుడు వాడు వినయ్ కుయ్య ఛానల్కి వాడు గోవా సైడ్ వచ్చేసి వాడు రిస్క్ తీసుకొని వాడు న్యూడ్గా తీసుకొని స్కామ్ బయట పెట్టాలని చెప్పేసి వాడు హెల్ప్ చేసిండు.
ఏం ఏం తెలివి లేకుండా మాట్లాడుతున్నారు నాకు అర్థమవుతలేదు. రివెంజ్ రివెంజ్.
అదే అడ్వాన్సేజ్గా తీసుకొని ఆ ఫైల్స్ ఉన్నాయని చెప్పేసి ఆ బట్టలు లేకుండా వీడియోస్ అన్ని డేర్ సిరీస్లో టెలిగ్రామ్లో పెడితే దేనికి రివెంజ్?
అరే గోపా నీకు అర్థమవుతుంది, రివెంజ్ రా, అది రివెంజ్, డేర్
అన్న నువ్వు రివెంజ్ చెయ్యన్నా, నువ్వు
నువ్వు బట్టలు ఇప్పు, నువ్వు బట్టలు ఇప్పు, రివెంజ్, నువ్వు బట్టలు ఇప్పు, ఇప్పు, నువ్వు ఇప్పు, రివెంజ్.
సిరీస్ రివెంజ్. ఏం గోపాలా, నేను ఏం మాట్లాడాలి వీళ్ళు చెప్పేదానికి?
నా రివెంజ్ నువ్వు చెయ్యన్నా, నేను తీసుకుంటా. నువ్వు వినయ్ అన్న నువ్వు అడ్వాంటేజ్ సర్చ్ ఆపరేషన్ వీడియో నువ్వు అడ్వాంటేజ్ తీసుకోవద్దన్న.
అన్న నువ్వు మరీ లిమిట్ లేకుండా వెళ్ళిపోతున్నావు తెలుసా మనిషివి. అరే ఫ్యామిలీ ఆడియన్స్ ఉంటారు.
సర్చ్ ఆపరేషన్ వీడియోని అడ్వాంటేజ్ తీసుకొని చేసినావు అన్న.
అవన్నీ చేయరు కదా, చేయరు కదా మీరు, మీరు చేయరు కదా.
నువ్వు ఏం చేస్తున్నావు అన్న? ఏం వీడియోస్, ఏం వీడియోస్ చెప్పు.
ఓ వాళ్ళు వినయ్ కుయ్య దానికి వస్తలేడు. మేము మనీ ఆల్రెడీ టూ వీక్స్ అయిపోయినాయి తీసుకొని. ఓకే ఇప్పుడు వీళ్ళు రానని చెప్పేసి అన్నప్పుడు మేము ముందు కమిట్మెంట్ ఇచ్చినాం, ముందు కమిట్మెంట్ ఇచ్చినావు నువ్వు.
ఎవరు ఎవరు
కమిట్మెంట్ ఎట్లా ఇచ్చినావు, ఎట్లా ఇచ్చినావు మరి కమిట్మెంట్?
ఎవరు కమిట్మెంట్ ఇచ్చిర్రు? నువ్వు చేసే పనులు ఎట్లున్నాయి?
నేను ఇచ్చినా బే, నేను ఇచ్చినా బే, నేను ఇచ్చినా, నేను ఇచ్చినా.
నువ్వు చేసే పనులు ఎట్లున్నాయి అన్న? నువ్వు చేసే పనులు ఎట్లున్నాయి?
నువ్వు ఇజ్జత్ తీసుకోక అందరి ముంగట చెప్తున్నా, సబ్స్క్రైబ్ ముంగట నీకు రెండు గంటల నుంచి చెప్తున్నా నేను, రెండు గంటల నుంచి.
నువ్వు చేసే పనులు బాలేవు, బాలేవు. నేను అన్నా, నేను నేను నాకు ఎక్కడ కోపం వచ్చిందంటే,
నిన్న నిన్న కూడా తెలుసా మచ్చా, ఫోన్ల పైన ఫోన్ చేస్తా, అరే మనం
అరే
ఫోన్
వెళ్ళాలి టికెట్ బుక్
విజ్ఞాన్ నువ్వు ఆగు, నువ్వు ఆగు.
ఎత్తలేడు.
అరే నీవే నీదే వీడియో వచ్చిందిరా, ఏంది పరిస్థితి?
ఏమి టికెట్స్ బుక్ చేసిన, ఏది టికెట్స్ బుక్ చేసిన
అది కాదు ఇప్పుడు ఓకే ఇప్పుడు
విజ్ఞాన్ నేను ఏమంటలేను ఇక్కడ రా. విజ్ఞాన్ నేను నేను ఏమంటలేను, నీదే వీడియో వచ్చిందిరా, న్యూడ్ వీడియో వచ్చింది, సేమ్ వాడిది వచ్చినట్టు ఫొటోస్ వీడియోస్ వచ్చినాయి, టెలిగ్రామ్ లో పెట్టిండు.
ఇప్పుడు అదే వీడియో అదే అదే వీడియో నీకు వినయ్ కే ఛానల్ కూడా వచ్చింది కదా,
అరే వినయ్
వినయ్ కుయ్య దాంట్లో వచ్చిండు కరెక్టే కదా.
అదే వీడియో వినయ్ కే కూడా వచ్చింది కదా,
వచ్చింది కదా, కొంచెమైనా
వినయ్ కుయ్య వినయ్ కుయ్య దాంట్లో కూడా వచ్చింది కదా,
మరి సేమ్ అదే వీడియో
వచ్చింది కదా.
వినయ్
దాంట్లో కూడా
అరే వాడు
కుయ్య దాంట్లో.
వచ్చింది,
దాంట్లో వాడు మనసు పెట్టి వాడు రిస్క్ తీసుకొని చేసిన దానికి దానికి మీరు రివెంజ్ లో ఎట్లా తీసుకుంటారా?
అదే వీడియో దాంట్లో పెట్టినాం కదా. అదే కదా ఇప్పుడు అదే అదే కదా పెట్టింది టెలిగ్రామ్లో చూడలేదా?
అరే వీడియో వినయ్ కుయ్యాలో వచ్చిందిరా, వచ్చింది.
అన్న నువ్వు సేఫ్ సైడ్ మాట్లాడకు, నీకైతే నీకు అర్థమైంది.
సేఫ్ సైడ్ కాదు.
అరే Shiva Shiva dare series dare series dare series dare series మచ్చా.
నీకు ఒక పోరిని పక్కా తీసుకొచ్చి పెడతాను, నువ్వు షో తెంగి నువ్వు.
ఆగు ఆగు నువ్వు ఆగు.
అన్న నువ్వేమైనా రివెంజ్ చేయి,
అరే అరే
అరే ఆడు బట్టలు తీరా,
నువ్వేమైనా రివెంజ్ చేయన్నా, నేను
ఏం
అరే బట్టలు ఇప్పురా, బట్టలు ఇప్పు,
తీసుకుంటా.
మాట్లాడతారా?
నువ్వు బట్టలు ఇప్పురా, నువ్వు బట్టలు ఇప్పు, నువ్వు బట్టలు
నువ్వేమైనా రివెంజ్ చేయి తీసుకుంటా నేను.
ఏం చేస్తున్నారా నువ్వు?
ఇప్పు. అదే వీడియో వచ్చింది కదా, బట్టలు ఇప్పు, బట్టలు ఇప్పురా,
అరే ఏం
అరే
బట్టలు ఇప్పు,
చేస్తున్నావు?
ఏంద్రా, అరే ఆగు గోపాల్, అరే ఏం చేస్తున్నావు నువ్వు?
నువ్వు బట్టలు ఇప్పు, నువ్వు బట్టలు ఇప్పు, నువ్వు బట్టలు ఇప్పు, నువ్వు బట్టలు ఇప్పు,
అర్థమవుతుందా నీకు?
అది పెట్టింది లోపల
నువ్వు
అన్న మీ వారికి వస్తే మీకు
కదా పెట్టింది.
బట్టలు ఇప్పురా, నువ్వు బట్టలు ఇప్పు,
అర్థమవుతుంది మీ వరకు వస్తే మీకు అర్థమవుతుంది.
ఒకటి చెప్పే నేను ఒక్కటి, ఇప్పుడు రెవెన్ సిరీస్ రెవెన్ సిరీస్ లెక్క తీసుకోవాలి.
నువ్వు బట్టలు ఇప్పు, నువ్వు బట్టలు ఇప్పు. అరే నువ్వు బట్టలు ఇప్పు, నువ్వు నువ్వు బట్టలు ఇప్పురా. నువ్వు అంటున్నావు కదా,
రెవెన్ సిరీస్ రెవెన్ సిరీస్. అరే కొట్టుకో, ఏ అరే గోపాల్
అరే అరే
నువ్వు బట్టలు
ఆగు,
నీకు చూడన్నా ఏం చేస్తున్నావు?
నువ్వు బట్టలు ఇప్పు కదా, నువ్వు బట్టలు ఇప్పు, నువ్వు బట్టలు ఇప్పురా.
గోపాల్ ఆగు, గోపాల్ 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 గోపాల్
నువ్వు ఎట్లా సపోర్ట్ చేస్తున్నావు? అరే బట్టలు ఇప్పురా, నువ్వు బట్టలు ఇప్పు, నువ్వు
గోపాల్
అరే నువ్వు ఏ ప్రతిసారి ఏంటన్నా ప్రతిసారి
బట్టలు ఇప్పు, నువ్వు బట్టలు ఇప్పు,
అరే ఆగు, అరే ఆగు,
కొట్టుడు ఏంటన్నా?
నువ్వు బట్టలు నువ్వు
అరే గోపాల్ ఆగు, అరే
ప్రతిసారి నేను రమ్మంటా
బట్టలు ఇప్పురా. మరి మరి ఎట్లా సపోర్ట్ చేస్తున్నావు?
అరే గోపాల్ ఏం మాట్లాడుతున్నావు?
నువ్వు బట్టలు ఇప్పు, నువ్వు బట్టలు ఇప్పు, నువ్వు బట్టలు ఇప్పు మళ్ళా, నువ్వు ఇప్పు
అరే నేను ఉన్నానా లేదా? అయితే ఏంది నీదేంది?
అన్నా ఇట్రా
బట్టలు ఇప్పు, ఇప్పు
ప్రతిసారి కొట్టుడు.
అన్నా
బట్టలు ఇప్పురా, బట్టలు ఇప్పు, నువ్వు బట్ట బట్టలు ఇప్పు,
అరే ఆగాలి నీకు ప్రతి
అన్నా ఇట్రా
బట్టలు ఏ బట్టలు ఇప్పు, నువ్వు ఇప్పు, నువ్వు ఇప్పు, బట్టలు ఇప్పు, ఇప్పు బట్టలు ఇప్పు.
ప్రతిసారి కొట్టడేనా నువ్వు? ఏ ఏం చేస్తున్నావు కదా నువ్వు?
ఏమైందిరా నీకు?
మరి ఏందన్నా
ఏం మాట్లాడుతున్నావు?
ప్రతిదాన్ని కొట్టుడు చేసుడు అది ఏంది ఇప్పుడు?
ఏమైంది?
నువ్వు ఇప్పురా మరి, నువ్వు ఇప్పు.
ఏ ఏమంటలేని సప్పుడే కూర్చున్నా?
ఎవరా తప్పు
ప్రతిసారి నా అన్ని కూర్చున్నా.
అరే ఏం
ఏమన్నా
తప్పు తప్పు
మాట్లాడుతున్నావు?
ఏమన్నా
అంటున్నా,
దేని గురించి టాపిక్ వస్తుంది?
ఏమన్నా ప్రతిసారి
తప్పు చేశాడు కాబట్టి తప్పు
ఏం
ఏమన్నా
అంటున్నా,
మాట్లాడుతున్నావు శివ? నాకు
ఏమన్నా ఏమన్నా
మరి ఏమన్నా ఒకటి చెయ్యన్నా మళ్ళా.
అర్థమైతే వినయ్ కుయ్య
తప్పు అన్నా,
ఏమన్నా నన్ను
వినయ్ కుయ్య లెక్క తీసుకో, డేర్ సిరీస్ డేర్
తప్పు అది.
నువ్వు ఏమన్నా ఏమన్నా నన్ను అంటున్నావా?
సిరీస్ లెక్క తీసుకో అంటే ఇప్పుడు వాళ్ళు పైన చిన్న కొడితే ఇప్పుడు నేను ఏమని చెప్పాలరా?
హైండ్ కాదు, డైరీ కూడా చిన్నపోతా,
పైన చిన్న ఒకటి నువ్వు
పైసలు తీసుకున్నాం మచ్చా, పైసలు తీసుకున్నాం మేము.
బరి బత్తాలు చేస్తా చెప్తున్నా.
అరే నీతో మాట్లాడుతున్నా,
ఎవరన్నా
చిన్న చిన్నదాన్ని ప్రతిసారి
నీతో నీ పైన రెవెన్యూ చేయలే కదా నేను, నీ పైన రెవెన్యూ చేయలే కదా.
ఎవరిపైన మన టీం ఎవరి పేరు అందరిది
నా మీద
అరే సుల్లిగా నాకు
పోతుంది, పేరు అందరిది పోతుంది, నా పేరు కూడా పోతుంది,
అన్న.
వాళ్ళు చేయరంట, వాళ్ళు వాళ్ళు వినయ్ కుయ్య
నా మీద చేసినప్పుడు తీసుకో రివెంజ్.
నా పేరు కూడా పోతుందన్నా.
చేయరంట.
మా మమ్మీ ఇచ్చిన చెప్పి పడేసి మరి హెల్మెట్ నేను అనలే.
ఓకే
అరే అది ఒక లిమిట్ ఉంటుంది రా.
లిమిట్ మరి ఏమన్నా మమ్మీ ఇచ్చిందని తెలుసు కదా హెల్మెట్.
వాడు సూసైడ్ చేసుకుంటే ఎవర్రా పరిస్థితి? నువ్వు నువ్వు ఇస్తావా వాళ్ళ అమ్మలకి హోపు?
ఏ చేసుకుంటా సూసైడ్ మరి చేయలేదా?
నువ్వు ఇస్తావా హోపు? నువ్వు హోప్ ఇస్తావా?
నీకు వేరే పడ్డా అని చెప్పేసి మాట్లాడుతున్నావు
ఏమోపు అరే ఒక్క మాట, వీళ్ళు వినయ్ కుయ్య చెయ్యరంట.
ఏందన్నా నువ్వు ఇస్తావా? నువ్వు ఇస్తావా? నువ్వు నువ్వు హోప్ ఇస్తావా?
నేను నీ గురించి మాట్లాడతాను.
నువ్వు హోప్ ఇస్తావా?
ప్రతిసారి.
నువ్వు హోప్ ఇస్తావా?
ఏమిస్తా? ఓకే
వాడు ఏమైనా చేసుకుంటాడు, వాడు న్యూడ్గా ఇట్లా పెట్టినని సర్చ్ ఆపరేషన్ చేస్తే వాళ్ళ అమ్మలు కూడా అర్థం చేసుకుంటారు, చూసిన కూడా అర్థం చేసుకుంటారు. ఏమని చేసుకుంటారు? అరే స్కామ్ బయట పెట్టి నీకు వచ్చిండు, విను, ఆ టాపికే మాట్లాడుతున్నా నేను, నేను టాపికే
ఏ టాపిక్ మాట్లాడుతున్నావురా ఇప్పుడు? నేను వినయ్ కుయ్య లైవ్ వెళ్ళాను, దాని గురించి మాట్లాడతలే
అన్న నీ
మాట్లాడుతున్నా,
నేను.
దిక్కు నీ దిక్కు తప్పు చూపి ఆయన దిక్కు తప్పు చూపించేంత వరకు ఆయన చూసిన ఎట్లా కవర్ చేసుకుంటాడు, నీ దిక్కు తప్పు ఉందని చెప్పేసి.
విను. అరే ఆగ్రా విను. అది సర్చ్ ఆపరేషన్ ఎవరైనా ఒప్పుకుంటారన్నా? మీరు కావాలని టెలిగ్రామ్లో పెట్టేసి ఆ బ్లర్ చేసింది కూడా బ్లర్ చేయకుండా పెట్టేసి ఏందన్నా వాడు మనిషి అయింది?
వీళ్ళు వినయ్ కుయ్య చేయరంట,
ఆ చూసేటోళ్ళు పిచ్చోళ్ళా?
అదొక పాయింట్ పట్టుకోను, అదొక పాయింట్ పట్టుకో.
అర్థమైందా? అదే ఆబ్వియస్లీ అవును.
నువ్వు నాకు ఏం చేసినావు అది పట్టుకోకు, అదొక్కటి పట్టుకున్నావు అంతే, అదొక్కటి పట్టుకో.
మనం ఏం చేసినా అరే సుల్లిగా నాటకాలు దింపుతున్నావు నువ్వు,
అన్న
అన్నా
ఏం చెప్తారా?
ఏందన్నా అన్న ఏందన్నా నువ్వేం చేసినావు అన్న?
అన్నా అన్నా తప్పన్నా, అన్నా అన్నా నీ తప్పు.
అనవసరంగా డేట్ సిరీస్ ఫ్యామిలీ లాగిండు, ఫ్యామిలీ లాగినప్పుడు ఏం లేదు, ఇప్పుడేమో ఇప్పుడు వచ్చేసి వస్తుంది.
వీళ్ళు ఏమి చేస్తే ఏమున్నదన్నా?
ఫ్యామిలీ లాగించుడు అన్నా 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 ఫ్యామ్
అరే నువ్వు ఫ్యామిలీ లాగినా సరే వినయ్ కుయ్య చేసినా, వినయ్ కుయ్య చేసినా నేను వినయ్ కుయ్య సర్చ్ ఆపరేషన్ చేసినాం. నేను ఇప్పుడు నేను పది మంది దగ్గర పైసలు తీసుకుని కూర్చున్నానా వినయ్ కుయ్య సర్చ్ ఆపరేషన్ కి?
నువ్వు చేసిన పనులు ఎట్లున్నాయన్నా?
ఇప్పుడు పది రోజుల నుంచి చేయలే మీరు.
ఇప్పుడు ఫ్యామిలీని లాగుడు, వీడి న్యూడ్ వీడియో పెట్టుడు ఒకటేనా?
అరే నీకు ఒకటి అర్థమవుతుందా?
చెప్పు నువ్వు.
అరే ఒక రివెంజ్ లెక్క చేసినా నేను, రివెంజ్ చేసి ఒర్రి భయపడిపిస్తున్నావా?
సెన్సిటివ్ సెన్సిటివ్ వాడు అయితే ఒకవేళ వాడు సెన్సిటివ్ అయితే వాడు చచ్చిపోతాడన్నా.
ఒర్రి భయపడిపిస్తున్నావా?
అవును మళ్ళా, అవును, తప్పన్నా నీది.
నా మాట వింటావా అయినవా? నా మాట వింటావా అయినవా?
నువ్వు మాట విన్నా వినకపోయినా నీ తప్పు, తప్పైపో.
తప్పు కదా.
అవును, దేనికి రివెంజ్?
రివెంజ్ రివెంజ్ తర్వాత చూసుకో. ఇది Vinay Kuyya search operation, search operation మనకి ఏజెన్సీ కేసు ఇచ్చినప్పుడు చెయ్యాలి.
లిమిట్ ఉంటుంది. నీ తప్పు అన్న, నీ తప్పు, నీ తప్పు, నీ తప్పు అంటున్నా కదా.
మరి పోయి మాట్లాడుకో, నడువు, మరి నడువు, నడు, సైబర్ క్రైమ్ లేదు, నడు మాట్లాడదా మళ్ళీ నడు.
తప్పు నువ్వు చేసి వర్లు తేడా ఏం కాదు, అర్థమవుతుందా?
అది కూడా చెప్తున్నారా, పైసలు తీసుకున్న సెటు ఏజెన్సీకి నేను మాట ఇచ్చినాను చెప్పేసి, నేను చెయ్యని చెప్పేసి, నేను రానని చెప్పేసాను రా, రానని చెప్పేశాను.
అన్నా నేను
నడు. ఏం కావాలన్నా, ఏం కావాలి అన్న? కొంచెం బిజీ ఉన్నామన్నా, ఏమనుకోకండి ప్లీజ్.
వచ్చుడు రాంది తర్వాత అర్థమవుతుందా?
గోపాల్ మీద రివెంజ్ చేస్తున్నావు.
లేదు ఫోన్ చేయను నేను, మీరు వెళ్ళండి కొంచెం వెళ్ళండి ప్లీజ్, ప్లీజ్ వీడియో పని పైన ఉంది, వెళ్ళండి ప్లీజ్.
గోవా గోపాల్
ఎవరు చెప్పండి?
రివెంజా?
లేదా
రివెంజ్ ఏం లేరా అన్న, వేరే పని పైన ఉన్నాం, కొంచెం అర్థం
కొంచెం మేము మాట్లాడతాం.
చిన్న లైవ్లో ఉన్నా, చిన్న లైవ్లో
చేసుకోండి, కొంచెం ఒక పది నిమిషాలు ఆగండి.
కింద
ఒక ఫైవ్ మినిట్స్
చేసిందంతా చేసి చేసిందంతా చేసి ఇప్పుడు అట్లా చేయకన్నా
నేను కొట్టిపోయిన తెప్పించారా అరే గోపాల్, నాకు అర్థమవుతలేదు.
ఏ బ్రో కొట్టిపోయినాకే కాదు.
తప్పన్నా, తప్పు.
అన్న, ఒక టెన్ మినిట్స్ అన్న, మేము మాట్లాడతాం.
అది కాదు, నువ్వు చెయ్యాలని ఎట్లా అంటున్నావు? నువ్వు నువ్వు ఎట్లా చెయ్యవురా?
నేను చెయ్యనన్నా, నేను చెయ్యనన్నా, నేను చెయ్యనన్నా, నేను చెయ్యను, చేయను.
నువ్వు ఎట్లా చెయ్యవు? నువ్వు ఎందుకు చెయ్యవు? ఎందుకు చెయ్యవు అని చెప్పేసి అంట.
నువ్వు చేసింది ఏంటి? నువ్వు చేసింది ఏముంది?
ఏం చేసినా నేను?
నువ్వు చేసింది ఏముంది?
ఏం చేసినా? ఏం చేసినా?
తప్పన్నా.
అరే పైసలు తీసుకున్నాం ఏజెన్సీలా, నువ్వు నేను నీతో మాట్లాడతలే, నేను నీతో నేను రివెంజ్ చేయలే, నీతో మాట్లాడతలే, నేను ఎవరితో ఏం మాట్లాడుతున్నా మాట్లాడుకో వాడితో.
అన్నా నేను దాని గురించి అంటలేను, నేను దాని గురించి అంటలేను, నేను దాని గురించి అస్సలు అంటలేను. మాట్లాడు,
నువ్వు వస్తావా రావా? నువ్వు రావా? రావు. మరి ఎందుకు రా? ఎందుకు వచ్చావు టీంలా? టీమ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్ తెలియదా? టీమ్ రూల్ నువ్వు చేసినావు, నేను ఒప్పుకుంటా, నేనేం ఫుల్ లెంత్ వీడియోని పెట్టలే, అర్థమైందా?
ఏదైనా సరే పెట్టినావు కదన్నా, ఆ చిన్న క్లిప్స్ అయినా నేను ఉన్నా కదా అందులో, నా ముఖం కనిపిస్తుంది కదా అందులో.
అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు నువ్వు రావు, ఇప్పుడు చేయవు, సర్చ్ ఆపరేషన్ చేయరు మీ ఇద్దరు, చేయవు కదా.
రానన్నా నేను, నేను చెయ్యనన్నా, చెయ్యను, చెయ్యనన్నా,
అరే విజ్ఞాన్ నువ్వు కూడా
ఏమన్నా చేసుకోండి అన్న. ఇగో తప్పుని తప్పుని తప్పని చూపిస్తే నేనే తప్పు అయిపోతున్నాడా?
బ్యాక్ ఎండ్ టీం చూపెడతాం, అవసరం లేదు.
నేనేదో కావాలని చేస్తున్నా అని చెప్పేసి నేను వెళ్ళిపోతున్నా.
బ్యాక్ ఎండ్ టీంలో బ్యాక్ ఎండ్ టీంలో చాలా మంది వస్తారని చెప్పేసి.
నువ్వు ఏమన్నా చేసుకో,
ఏడికి గోపాలా,
అరే
ఏమన్నా చేసుకో అన్న, నువ్వు ఏమన్నా చేసుకో అన్న, ఏమన్నా చేసుకో, సరేనా?
ఏడికి నాకు పోయే ఏజెన్సీ
నువ్వు చేసింది ఏముంది అన్న?
అరే
నువ్వు చేసింది ఏముంది?
ఏంది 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 చేసినా?
నువ్వు చేసింది ఏముంది? నువ్వు చేసింది తప్పు, ఒప్పుకో, సరే ఒప్పుకో, తప్పని ఒప్పుకో.
అవునరా, ఇప్పుడు నువ్వు అరే అరే కదా నువ్వు చెయ్యమని చెప్పేసి అంటున్నావు,
అరే విజ్ఞాన్, నీ నీ మీద నాకు
నా చెయ్యనన్నా, నువ్వే
నువ్వు చెయ్యని చెప్పేసి అంటున్నావు.
ఎందుకు కోపం వస్తుంది తెలుసా?
చెప్తున్నా నేను చెయ్యనని.
చెప్పు.
అరే నీ అదే నీ వీడియోను నీ ఫోటోని వస్తే పరిస్థితి ఏందా?
అదే సార్, ఇప్పుడు సరే నువ్వు అన్నది కరెక్టే. వన్ మరి వినయ్ రాలే వీడియో, వినయ్ కిల్లర్ రాలే.
అరే అది పోనీ, అరే ఇష్టపడేసి నాకు దాని గురించి
అదే వీడియో అదే వీడియో వచ్చింది కదా నీకు, అదే వీడియో నీకు అదే అదే వీడియో నీకు
నీదే వస్తే డార్లింగ్ నాకు కోపం వచ్చేది ఎక్కడ అంటే నీకు
ఏజెన్సీ పోయి మాట్లాడుకోవాలి
టెలిగ్రామ్లో వచ్చింది కదా,
అర్థమవుతుంది, నాకు నాకు కోపం వచ్చేది
ఓకేనా? నాకు
వేరేదని లేదు
అరే
కనబడకుండా మీరు అసలు
కదా.
ఆగరా, నాకు కోపం వచ్చేది ఏంటంటే వినయ్ కుయాలో వచ్చింది వీడియో.
అసలు రాకుంటే రాకుండా టీంలో, అర్థమైందా? టీంలోనే రాకుండా అసలు మీరు సైడ్లో మాట్లాడి చేస్తుంటా వస్తుంటా.
అప్పుడు చూసేటోళ్ళు కానీ ఫ్యామిలీలో ఏమనుకుంటారు, స్కామ్ బయట పెట్టడానికి వచ్చిండ్రు, ఆ పర్పస్లో ఇది జరిగింది, సరే కావాలని చేయలేదు అని చెప్పేసి అనుకుంటారు. అదే వీడియో టెలిగ్రామ్లో వచ్చి మొత్తం గూగుల్లో అప్లోడ్ అయినప్పుడు అప్లోడ్ అయినప్పుడు ఏముంటుంది ఏముంటుంది దాన్ని ఏమో అరే దాంట్లో వచ్చింది దీంట్లో వచ్చింది ఒకటే నారా,
అదే డార్లింగ్, ఇప్పుడు సరే నీకు అదే వీడియో నీకు ఏదైతే దాంట్లో వచ్చిందో ఇదే వీడియో వచ్చింది కదా,
నాకు మొన్నటి దాకా కూడా వి- గోవా వీడియో,
అది తప్పురా,
వేరే వేరేది కాదా నీకు, వేరేదైతే
గోవా వీడియో ఒక్క
వేరేది వేరేది.
మరి అది అప్లోడ్ చేయలేదు అనలే.
అరే రే నీకు అర్థమైతలేదురా పిచ్చి.
అన్నా గోవా వీడియో రిలీజ్ అయ్యేంత వరకు నాకు మంచి పని చేసినావు అన్నారు. తర్వాత ఈయన లీక్డ్ వీడియోస్ బయట పెట్టినాక మంచిగా ఎంజాయ్ చేసినావా, మంచిగా చేసినావా అని చెప్పేసి అంటారు.
వాళ్ళ అమ్మ ఏమంటుందంట తెలుసా, అరే నువ్వు ఇట్లా డబ్బులు సంపాదిస్తున్నావా అంటుందంట. ఏంద్రా చెప్పు
అరే ఒక మాట వినండి రా. అవును నేను
అన్న అట్లాంటి
ఇప్పుడు దానికి ఆన్సర్ ఏంది?
చేసిన నేను చేసిన
వీడియోలు బయటకు వస్తే
దానికి ఆన్సర్ ఏంది?
అరే ఆగరా.
ఏమనుకుంటానన్నా, నేను ఇన్ని రోజులు మా ఇంట్లో ఏం చెప్పేసి వచ్చినా నేను?
అరే ఏంరా బ్లేమ్ మొత్తం నా పైన వేసి పడదండి
అవును
బ్లేమ్ అంటే అన్న
నాకు
మళ్ళా
నువ్వు చేసిన తప్పు మేము చెప్తున్నామన్నా.
అర్థమైతలేదు. బ్లేమ్ మొత్తం నాకు వేసి పడదండి.
ఇప్పుడు మనం దాని వీడియోనే మనం చేసి పెట్టినాము అదే
అన్నా నువ్వు నిన్ననే చెప్పినావు అనుకో.
బిజినెస్ అరే చెప్పాను ఒక మాట ఇను.
అన్న.
Vinay Kuyya Vinay Kuyya dare series మాట్లాడుకు, ఇక్కడ మాట్లాడేది కాదు.
సరే సరే Vinay Kuyya Vinay Kuyya అనే కదా, Vinay Kuyya video dare సిరీస్లో టెలిగ్రామ్లో ఎట్లా పెట్టినావు అన్నా నువ్వు?
Vinay Kuyya Vinay Kuyya మచ్చా. నేను Vinay Kuyya అసలు నేను టెలిగ్రామ్లో పెట్టారా?
Vinay Kuyya video
నేను మీకు చెప్పలేనా Vinay Kuyya
డేర్ సిరీస్ ఎట్లా యూజ్ చేస్తావు అన్న నువ్వు?
dare
చూసి
Vinay Kuyya
సిరీస్లో ఎందుకు
ఆగు
Vinay Kuyya మాట్లాడమంటున్నావు
పెట్టినావు
ఆగు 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 నేను చెప్పని
కదన్నా.
నువ్వు? డేర్ సిరీస్లో ఎందుకు పెట్టినావు?
నేను ఆగ్రా చెప్పని నేను మీ అందరికి చెప్పలేనా ఏమని చెప్పి ఆగు ఆగ్రా.
డేర్ సిరీస్ ఎందుకు పెట్టినావు? నువ్వు మాటలు వస్తాయని ఎట్లయినా నువ్వు మాట్లాడతావు.
నేను మీకు అందరికి చెప్పినానా ఏమని చెప్పినా నేను? Vinay Kuyya video YouTube support చేస్తలేదు, మీకు టెలిగ్రామ్ ఛానల్ని ఫాలో కండి, అలా ఫుల్ లెంత్ వీడియో ఇస్తా అని చెప్పేసి అన్నానా అనలేనా? అన్నానా అనలేనా మచ్చా?
అన్నా అన్న ఇప్పుడు Vinay Kuyya Vinay Kuyya మాట్లాడదామని చెప్పేసి అంటున్నావు. మళ్ళీ డేర్ సిరీస్ లో నువ్వు Vinay Kuyya వీడియో ఎట్లా యూజ్ చేస్తావు నువ్వు?
మరి Vinay Kuyya దాంట్లో ఎందుకు upload చేసినావు?
మచ్చా మన మధ్యలో ఎంత పగలుందని మనం ఎంత
రివెంజ్ అని చెప్పేసి అట్లా ఎట్లా యూజ్ చేస్తావు
పగలు ఏం లేవిడా,
దెంగించుకొని కొట్టు
అన్నా?
నేను కోపం కూడా నాకు
కొట్టుకొని నేను ఏమంటున్నా,
నేను గలీజ్ అయినా అన్నా, నేను గలీజ్ అయినా, చాలా గలీజ్ అయినా, చాలా గలీజ్ అయినా.
కోపం కూడా లేదు, అర్థమవుతుందా? నాకు బాధ అవుతుంది,
రేపటి రోజు నేను నీ సర్జ్ ఆపరేషన్లు ఏమైనా చేద్దామన్నా నాకు మనసు ఒప్పదు, నాకు అంత గలీజ్ అయినా నేను.
నాకు బాధ అవుతుంది, కోపం కాదు. నీ మీద నాకు పగ లేదు, నీ మీద జీరో పాయింట్ మైనస్ లో కూడా నాకు కోపం లేదు, నాకు బాధ అనిపిస్తుంది, నేను బాధతో మాట్లాడుతున్నా.
వీళ్ళు నా పైన వీళ్ళు వీళ్ళు నా పైన చేసినప్పుడు రెవెన్యూ సిరీస్ నేను గమ్మున తీసుకోవాలి. నేను ఏదో ఒక చిన్న లీక్ వీడియోస్ అండ్ ఫేస్ రాకుండా పెడితే కూడా వీనికి తప్పు పని అయిపోయింది, వీనికి తప్పు పని అయిపోయింది దీనికి.
ఫేస్ ఫేస్ రాలేదు, ఫేస్ రాలేదా, ఫేస్ రాలేదా?
ఇది ఇది వీరు వీరి వీళ్ళు చేసేది ఇది, అర్థమైందా? ఇద్దరు ఎట్లా కలిసి ఎంత ఆడుకుంటున్నా నాకు తెలుసు. ఎన్ని రోజులు చెప్తున్నాను ఒక కేసు వచ్చింది చేద్దాం,
ఎవరు ఎవరిని
నువ్వు
ఒక కేసు వచ్చింది చేద్దాం అని
ఆడుకుంటారో తెలుసానా?
ఏమైనా చేసుకో అన్నా,
చెప్పేసి ఇంతవరకు
ఎవరిని ఎవరిని నీ సైడ్ నువ్వు కెమెరా పెట్టించి నువ్వు మాట్లాడమంటే మాట్లాడితే నీది కరెక్ట్ కాదన్నా, నీది
ఒకటే నేను Vinay Kuyyaకు రాను. Vinay Kuyyaకు రాకున్నప్పుడు వినయ్ అన్న రియాక్ట్ అవుతారు,
నువ్వు ఏమైనా చేసుకో అన్నా.
కరెక్ట్ కాదు
వినయ్ అన్న రియాక్ట్ అవుతారు.
అన్నా నేనేమంటున్నా, నేను డేర్ సిరీస్ చేయకు, రివెంజ్ చేయకనలే. Vinay Kuyya అది డేర్ సిరీస్ తీసుకొచ్చి వాడి జీవితం ఆగమవుతుంది కదా అని చెప్పేసి నాకేమైనా వస్తుందా ఇప్పుడు? వాడి వాడి నాకేమైనా వస్తుందా? నేను ఎందుకు వాడు ఒకటి మన తమ్ముళ్ళు అంటాడు అన్న వాడు అది గలీజే, మరి అది అది గలీజే.
నీకు ఒకటి అర్థమవుతుందా? నేనేమైనా గలీజ్గా ఏమైనా రిలీజ్ చేసినా? ఏమైనా గలీజ్గా క్లిప్స్ ఉన్నాయా?
మన రాంది
టెలిగ్రామ్ ఓపెన్ చేయి, టెలిగ్రామ్ ఓపెన్ చేయి, టెలిగ్రామ్ ఓపెన్ చేసి చూపెట్టాలి.
అదే గలీజ్ ఓపెన్ చేయలేదు అన్న, మనమే పంపించింది.
ఏమైనా వీడియోస్ ఉన్నాయా?
అరే రేపటి నాడు నీకు కూడా అయితే తెలుస్తుంది
నేను పెట్టి డిలీట్
అన్నా, నాకు
మరి.
చేసేసిన.
అన్నా నాకు ఎట్లా మెసేజ్లు వస్తున్నాయో, నాకు ఏమవుతుందో నాకు తెలుసు అన్న.
దాంట్లో రిలీజ్ అయినాయి, దీంట్లో మరి దాంట్లో రిలీజ్ అయినప్పుడు మాట్లాడినా, దీంట్లో ఎట్లా మాట్లాడుతున్నావు?
నేను చెప్పుకుంటా నేను అంతే, నువ్వు చెప్పుకుంటావు నేను చెప్పుకోను అంతే. నాకు ఎన్ని మెసేజ్లు వస్తున్నాయి, ఎన్ని లంజోడక సుల్లిగా నీ అమ్మని దింగా అని తిడుతున్నారు నన్ను తెలుసా మెసేజ్లల్లో.
నీకు చేస్తే ఒకటి, వేరేళ్ళకి చేస్తే ఒకటి, నువ్వన్నీ ఎట్లనే ఉంటాయి.
మేము చెప్పుకోము, నువ్వు చెప్పుకుంటావు అంతే తేడా.
ఏమన్నా కోపం.
ఇప్పుడు ఏమంటారు రా
ఇప్పుడు ఏం చేయాలన్నా సర్చ్ ఆపరేషన్ చేయాలి, చేస్తాం నాడు.
మళ్ళీ ఎందుకు రామాయణం ఇవన్నీ?
నువ్వు చేసిన తప్పు చూపిస్తున్నావు, నువ్వు చేసిన తప్పు చూపిస్తున్నా,
ఏం తప్పు చేసినారా నేను?
తప్పు చేసినావు కాబట్టి తప్పు అంటున్నా.
డిలీట్ చేసి మళ్ళా పెట్టేసి
వీడియో పెట్టవో చూడు, ఇగో ఇవి చూడండి గైస్, ఇవన్నీ పెట్టి వీడియోస్ అన్ని డిలీట్ చేసేసిన.
పెట్టి డిలీట్ చేసినాం మనం.
ఫస్ట్ నుంచి చూపెడతాను మీకు. ఓ ఇవన్నీ వీడియోస్ లేవు, నేను Vinay Kuyya లింకులు పెట్టినా కానీ వీడియోస్ అన్ని పెట్టేసి డిలీట్ చేసేసిన నేను.
పెట్టి డిలీట్ చేసినాక ఏందన్నా, డౌన్లోడ్ చేసుకునేటోళ్ళు చేసుకున్నారు, డౌన్లోడ్ చేసుకునేటోళ్ళు చేసుకున్నారు అన్న.
అరే నీకు ఒకటి అర్థమవుతుందా? నేను నేను గలీజ్గా పెట్టుకోలేదు. అరే శివ ఏం నాటకాలు దింగుతున్నాడా, గమ్మున కూస్తున్నా అని చెప్పేసి.
అన్నా నా ఫేస్ ఏందన్నా,
తప్పు కాబట్టే గమ్మున కూర్చున్నావు నువ్వు, నీ తప్పు కాబట్టే.
అరే నాకు అక్కడ సర్చ్ ఆపరేషన్ చేయాలని చెప్పేసి గమ్మున కూస్తున్నా, అర్థమైందా?
సర్చ్ ఆపరేషన్ మేము వస్తాం వస్తాం బరాబర్ చేస్తాం, కానీ నువ్వు చేసేది తప్పు అంటున్నా.
ఏం బ్లాక్మెయిల్ చేస్తున్నావా? లేరనుకున్నా తీసుకొని రావంటావా మన ఫ్రెండ్కి?
ఇవన్నీ తీసుకో, తీసుకురా తీసుకురా,
ఇద్దరే ఉన్నారా పోతుగాళ్ళు చేయడానికే?
తీసుకురా అన్న, తీసుకురా.
ఎవరు ఎవరు తీసుకురా, ఎవరు వద్దంటున్నారు, తీసుకునిరా, చేసుకో చేసుకో అన్నా చేసుకో.
ఏం గమ్మున కూర్చుంటుంటే
ఎవరు నేను కాదు నాన్న ఎప్పుడన్నా చేసుకో.
ఏడొక్కటి వీడియోస్ వీడియోస్ అని చెప్పేసి అంటున్నాడు.
వాళ్ళు వేరే వాళ్ళు వచ్చి కూడా ఎట్లా చేస్తారో చూస్తా నేను.
నేను ఎన్ని ఎన్ని సర్చ్ ఆపరేషన్ చేసి బట్టలు నన్ను గే దాంట్లో ఒక అమ్మాయి తీసుకెళ్ళేసి బట్టలు మొత్తం ఇప్పించేసి గేసప్పుడు వండబెట్టిండ్రా.
వేరే వాళ్ళు సరే పండబెట్టారు కదా, అదే వీడియో దాని డేట్ సీన్స్లో పెట్టినామా మేము ఏమన్నా?
అరే మీకు ఒకటి అర్థమవుతున్నా, రివెంజ్ తీసుకోనికే మచ్చా. మీరు నా అమ్మతో తీసిండు రివెంజ్, మా నా పిల్లలతో రివెంజ్ చేసిండు.
ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీతో చేయాల్సింది ఎమోషనల్ వేరు, బోల్డ్గా చూపించడం వేరు.
అంటే ఎమోషనల్గా నన్ను డౌన్ చేయొచ్చు, మిమ్మల్ని ఎమోషనల్గా డౌన్ చేస్తే మాత్రం తీసుకోరు తీసుకోరు.
అది ఎమోషనల్ కాదు, బోల్డ్గా మెంటల్గా ఒక మనిషిని చంపేయడం అంటారు దాన్ని. అట్లా న్యూడ్ వీడియోస్ రిలీజ్ చేసి
ఏ వస్తావా రావారా? నాకు డిస్కషన్ వద్దు ఇవన్నీ.
వాడు చే అన్నా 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 నువ్వు అలాంటి ఇంకోసారి చేయకు, అలాంటివి చేయకు ఇంకోసారి.
ఇవి రెండు రోజుల నుంచి నువ్వు ఓవర్ చెప్పనీకే నాకు,
మరి ఏంది, నాకు
ఏమన్నా అన్నా
నువ్వు ఎవ్వరు నువ్వు చెప్పనీకే నాకు.
నాకు రైట్ ఉంది, ఎవడంటే ఏంది, నాకు రైట్ ఉంది.
దేనికి రైట్ దేనికి రైట్? నీతో చేసినానా నీతో చేసినానా?
ఎవరితో ఇప్పుడు రేపు నీతో చేసినా నేను అదే ఫైట్ చేస్తా వాళ్ళతో.
నువ్వు నాతో చేయి, నేను ఒప్పుకుంటా. ఎందుకంటే నేను మీ లెక్క ఆరోగ్యంగా నేను చెయ్యను.
నీకు పెళ్ళైపోయింది, పిల్లలు అయినరు, పెళ్ళైపోయింది, పిల్లలు అయినరు, వాడికి వాడి పరిస్థితి ఏంది రేపు, వాడి పరిస్థితి ఏంది రేపు, వాడి పరిస్థితి ఏంది రేపు?
బైకాట్, నేను బైకాట్ అని చెప్పేసి చెప్పినా. అరే తప్పురా, పెళ్ళయింది పిల్లలు ఉన్నాడు కాబట్టే మీ డేట్స్ తీసుకు ఒక అమ్మాయిని పక్కన వండబెట్టిండు. నీకు పరిస్థితి ఏందో తెలియరా? ఇట్లాంటి చేసేటప్పుడు నీకు చెప్ప చెప్పలే, సర్చ్ ఆపరేషన్ చేసేటప్పుడు చెప్పలే మచ్చా.
అన్నా, సర్చ్ ఆపరేషన్ సర్చ్
నీ
సర్చ్ ఆపరేషన్
ఆపరేషన్ వేరే
ఆగు,
వేరే అన్నా.
ఉంటుందన్నా.
నీ ఫ్యామిలీకి ఎఫెక్ట్ అవుతుంది. నువ్వు ఈ సర్చ్ ఆపరేషన్ కానీ వీడియో పట్టినా నీ
అన్నా నేను నా ఇంట్లో అన్ని
అన్నా నేను ఒకటి
పెళ్ళికి ఎఫెక్ట్ అవుతుంది అని చెప్పేసి అనలే.
చెప్పుకున్నా, నేను అన్ని చెప్పుకున్నా నేను నా ఇంట్లో.
చెప్తా నేను ఒకటి చెప్తా నన్ను గోవాలో బట్టలు ఇప్పి కొట్టిరు, అది ఎంత ఎమోషనల్ నాకు. అదే వీడియో నువ్వు తీసుకొచ్చి వీడిని బట్టలు ఇప్పి కొట్టిర్రు అని చెప్పేసి నువ్వు డేట్ సీస్లో కామెడీగా పెడితే ఎంత హట్ అవుతా నేను దాన్ని.
అవునరా, మీరు నా కార్ ఇప్పించిన అని చెప్పేసి మీరు మీ కార్ ఇది ఇది సేమ్ రా.
నేను ఏమంటున్నా అది వేరన్నా, అది డేర్ సిరీస్, ఇది Vinay Kuya, అది తప్పది, చాలా తప్పు తప్పు.
Revenge series, రెవెన్ సిరీస్ మనం రెవెన్ సిరీస్ ఏమని చెప్పుకున్నాం? ఒక ఎక్స్ట్రీమ్ దాకా వెళ్ళొచ్చు అని చెప్పేసి అన్నామా? ఆ ఎక్స్ట్రీమ్ క్రాస్ అయినప్పుడు
ఎక్స్ట్రీమ్ దాకా ఎందుకు కానీ ఎక్స్ట్రీమ్ దాకా వెళ్ళాం కానీ Vinay Kuyya video search operation తెచ్చి డేర్ సీస్ వేస్తామని చెప్పలే కదా నన్ను.
ఓకే
సర్చ్ ఆపరేషన్ చేసిన వీడియోస్ వితౌట్ బ్లర్ చేసి చేస్తే నాకు ఎన్ని మెసేజ్లు వస్తున్నాయి, నాకు ఎంత ప్రెషర్ అవుతుంది ఇంటికాడ.
ఓకే మచ్చా, సారీ మచ్చా, సారీ, నువ్వు తీసుకోలేకపోతున్నావు కదా, సారీ.
అవసరం లేదన్నా, నువ్వు అవసరం లేదు.
అరే అయ్యి సారీ మచ్చా, నీ కాలు మొక్కుతుందా?
నాకు అవసరం లేదు, నాకు అవసరం నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదన్నా.
సారీ మచ్చా, నీ కాలు మొక్కుతాను. దీన్ని పట్టుకొని ఇంతగానే సాగబెడుతుంది, సారీ సాగబెడుతుంది, సారీ.
నాకు సాగ పెడతలేను, నేను సాగ పెడతలేను, నువ్వు చేసి తప్పు అంటున్నా, ఇంకోసారి చేయకు, అది చాలా రాంగ్ అన్న.
ఏంది
నీకు తెలుస్తో తెలుస్తా లేదో నాకు అర్థమవుతలేదు కానీ చాలా తప్పు.
అంట? నేను తప్పు అంటున్నా కదా.
అన్న వాడు వెళ్ళిపోతుంది శివగాడు.
ఎవరు?
వాడు వస్తాడు, అరే నేను తీసుకొస్తా అంటున్నా కదా. సర్చ్ ఆపరేషన్ ఎప్పుడు వాళ్ళు టికెట్స్ ఎప్పుడు బుక్ చేసినావు?
నేను నేను తీసుకొస్తున్నా, నేను తీసుకొస్తున్నా. కార్లో వెళ్దామంటే కార్లో వెళ్ళిపోదాం.
ధమ్కి ఎవరికి ఇస్తున్నారా?
అన్న దమ్కి ఇస్తలేను అన్న, ఎవరు రాను చేయను అంటలేను.
నేను రాను, నేను చెయ్యను, ఏంది
ఇక్కడ బాధపడుతుంది, నీకు అర్థమైతలేదు. నాకు నీ మీద కోపం లేదన్నా, ఆపేసినావు కదా.
బాధ పడుతుండు. నేను ఆపేసిన, నేను ఆపేసిన దాని గురించి.
ఈ టాపిక్ ఎందుకు వెళ్ళింది అంటే ఇంకోసారి ఇప్పుడు సర్చ్ ఆపరేషన్కి వెళ్దాం, ఆడ ఏదో ఒకటి అవుతుంది, అది కూడా అట్లనే చేస్తే ఏంది పరిస్థితి అని చెప్పేసి.
ఏ పోరా, మీకు రివెంజ్ కూడా చక్కగా తీసుకొని వస్తలేరు.
నా రివెంజ్ వేరన్నా, అది వేరన్నా.
మళ్ళీ ఎందుకురా చేస్తారు, ఎందుకురా రివెంజ్, ఎందుకురా రివెంజ్ మళ్ళీ?
నేను అన్న ఆ న్యూడ్ వీడియో తప్ప వేరేది ఏం చేసినా నేను యాక్సెప్ట్ చేస్తుండే,
అంటే ఒకటి మర్డర్ చేయమంటున్నా ఇప్పుడు, అంతే కదా?
చేసేయి అది యాక్సెప్టబుల్. కానీ ఒక అన్న చంపేసుడు వేరు, బతుకుండగా చంపేయడం వేరు.
అరే అవన్నీ వద్దురా నాకు ప్లీజ్.
అర్థమవుతుందా ఏంది?
ఇప్పుడు చేస్తారా చేయరా?
నేను పోదామన్నా, వెళ్దామన్నా.
మహారాష్ట్రలో బ్లాక్ మ్యాజిక్ ఉంది.
ఎప్పుడు ఎప్పుడు వెళ్ళాలి చెప్పు?
అరే నాలుగు రోజులు ఇవాళ నైటే ఉందిరా, తీసుకుంటా.
బట్టలు తీసుకొని రావాలా? బట్టలు తీసుకొని రావాలా ఇప్పుడు? చల్ శివ అని బట్టలు తీసుకొని రావాలి అంతే కదా.
నాకు తెలియదు శివగాని గురించి. ఇక నేనేమన్నా నేను చేసుకుంటా, మన దగ్గర టీం ఉండి నేను చేసుకుంటా.
నేను తీసుకొస్తాను, నేను తీసుకో నేను తీసుకొస్తా అంటున్నా, నేను తీసుకొస్తా అంటున్నా, నేను తీసుకొస్తా అంటున్నా కదా.
ఇట్లా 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 డాష్ గాని లెక్క బై ఇట్లా ఏడ్చుకుంటూ ఉంటే నాకు వద్దు.
నేను నేను తీసుకొస్తా, నేను తీసుకొస్తా అంటున్నా, నేను తీసుకు నా బాధ్యత.
ఎందుకు అక్కడ వచ్చి ఇట్లా ఏడు ముఖం పెట్టాను నీకేనా?
ఏం వీడు ముఖం పెట్టాడు, నేను తీసుకొస్తా అన్న. ఎవడైనా హట్ అవుతాడన్నా. అన్న నువ్వు కూడా హట్ కాదు అన్న.
అరే మీరు రైట్ రా,
నువ్వు నువ్వైతే ఫ్యామిలీతో ఎంత డ్రామా చేసినావు అన్న కార్ విషయంలోనే. వాడు న్యూడ్ వీడియో వేస్తే నువ్వు డ్రామా చేసినావు, మేము కాదు.
నీకు డ్రామా అనిపిస్తుంది అంటే ఇప్పుడు మీరు డ్రామా చేస్తున్నారు.
అర్థమవుతుందా? ఫ్యామిలీ ఇన్వాల్వ్ చేసి వాళ్ళతో వీడియోస్ పెట్టి
మచ్చా వీళ్ళు వస్తే రాని, లేకపోతే లేరు. బత్తలు సట్టుకో, బ్యాక్ ఎండ్ టీం కూడా చెప్పేసి.
నేను చదువుకుంటాను మరి ఏందని కొట్టుడేంది
ఏ
ఏంది ఏంది మచ్చా?
అంతేంది ప్రతిసారి ఏంది ఊకుంటా ఏమంటే ఏమంటాను నేను అసలు?
నీ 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 తప్పు విజ్ఞాన్, నీ తప్పు.
నన్ను అసలు నేను నేను ఏమన్నా అన్నా డార్లింగ్ అసలు ప్రతిసారి ఎందుకు కొడుతున్నావు చెప్పు?
అరే తప్పు, నువ్వేమనాలి? వి వినయ్ కుయ్యాలో అదే వీడియో డేర్ సిరీస్లో పెట్టిర్రు అంట.
ఆ? అ- అదే కదా పెట్టింది, మరి వేరే అయితే పెట్టలే కదా.
అరే అది ఎంత ఎమోషనల్ రా. ఒక స్కామ్ బయట పెట్టి, ఒక ప్రాణాలు అడ్డం పెట్టి తీసుకొచ్చి న్యూడ్గా చేసిన వీడియోని అది కామెడీగా మీరు డేర్ సిరీస్లో రివెంజ్ అని పెడితే ఎట్లుంటుంది రా? మరి నువ్వు దాన్ని సపోర్ట్ చేసుడు అది నీకు కూడా ఇప్పితే అర్థం అర్థమవుతుంది.
నువ్వు అన్న
అర్థమైందా?
అదే ఇప్పుడు సపోర్ట్ చేసినామని చెప్పి మాట్లాడు.
ఆ ప్రాణాలు తెగించి పెట్టిండ్రా మళ్ళీ అక్కడ, దాన్ని కామెడీ చేస్తే ఎట్లుంటుంది?
రివెంజ్ చేయడం రివెంజ్ లెక్కనే చేసింది, ప్రాణాలు తెగించే పెట్టిండు.
ఓకే మచ్చా, నేను
అరే విజ్ఞాన్ సారీ రా, నేను ఏమైనా తప్పు మాట్లాడితే కానీ
తప్పు
సారీ డార్లింగ్,
నాకు
మాట్లాడినా మచ్చా.
ఏం ఏం సార్ ఏం నా నీకు నచ్చలేని చెప్పేసి అన్నా, ఓకే సంగతి అనుకున్నావు.
నచ్చలేదన్న, నాకు నచ్చలేదు, నాకు నచ్చలేదు, నాకు నచ్చలేదు డాలి, నాకు
ఆ? ప్రతి దానికి కొట్టడం
క్లోజ్ చేసేసి క్లోజ్
నచ్చలే, నాకు
కొట్టుడేమో డార్లింగ్ ప్రతిసారి.
చేసేసింది. ఈ డిస్కషన్ జరుగుతూ
నచ్చలే,
ఆ?
ఉంటుంది, మూడు రోజుల నుంచి అదే జరుగుతుంది.
నచ్చలే,
పెట్టేసి
రోజు
నాకు నచ్చలే, నాకు నచ్చలే, నాకు నచ్చలే.
నైట్లు మంచిగా చేస్తూ ఉన్నారు.
ఏమనట్లే అన్న, ఉన్న సామాన్లు
వాడు ఆడు లెక్క
అది కరెక్ట్
వాళ్ళ కొట్టలేదా?
ఎందుకు?
కాదు, అస్సలు కరెక్ట్ కాదు.
నా సామాన్లు వాళ్ళ కొట్టిన అన్ని విషయం నేను.